కేవలం రాజకీయ దురుద్దేశంతో జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో ఓడిపోయాడు, మనం ఇచ్చిన హామీలు అమలు చేయలేము, మరలా ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి నాయకత్వాన్ని కోరుకుంటారు, అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలి అంటే అత్యధిక శాతం ప్రజలు ఇష్టపడే దైవంగా కొలిచే వెంకటేశ్వర స్వామి ప్రసాదం మీద ఒక ఆరోపణ చేస్తే జీవితంలో రాజకీయంగా మరి జగన్మోహన్ రెడ్డి తలెత్తుకోలేరని ఒక దురుద్దేశంతో, దూరాలోచనతో ఈ విధమైన ఆరోపణలు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారి మీద సిబిఐ ఇందులో ఏ జంతువు కొవ్వు కలవలేదని రిపోర్ట్ ఇచ్చిన పరిస్థితిలో మేమైతే వ్యక్తిగతంగా బయటపడినప్పటికీ ఈ ప్రజలకి మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలా లేదా అని మేము అడుగుతున్నాం. ఏ ప్రజలనైతే మభ్యపెట్టారో, ఏ ప్రజలనైతే తప్పుదారిలో తీసుకెళ్లాలనుకున్నారో ఆ ప్రజలకు వాస్తవాలు తెలియజేయాలి. మీరు బహిరంగ క్షమాపణ చెప్పాలి. మీరు మీ కూటమి అని కూడా ఈరోజు మేము తెలియజేస్తూ.